Hello friends, welcome back to our channel. మనం పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు మధ్యలో ఉన్న జీవితకాలంలో మనం చేసే పాపాలు, పుణ్యాలు అనేవి మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. మన చరిత్ర, పురాణాలు, ఇతిహాసాలు తదితర విషయాలు మనం జీవితంలో ఎలా గడపాలి మరియు మన మనసులో వచ్చే ఆలోచనలను బట్టి ఎలా విజయం సాధించాలనే విషయాలను సూచిస్తాయి. పూర్వకాలంలో మన పండితులు, కవులు మన జీవితాన్ని ఎలా గడపాలి, ఎలా విజయం సాధించాలి, మన ఆలోచనలు ఎలా ఉండాలనే విషయాలను వివరించేవారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అందులో ముఖ్యమైనవి బుద్ధుని అభిప్రాయాలు, ఆలోచనలు. బుద్ధుని గురించి తెలుసుకున్న తర్వాత చాలా మంది రాజులు తమ మనసు మార్చుకున్నారని, ఎన్నో మంచి పనులు చేశారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. బుద్ధుడు బౌద్ధ మతంలోకి వెళ్లి జీవితకాలంలో విజయం మరియు శాంతిని సాధించడానికి ఎంతో కృషి చేశారని ఎన్నో చారిత్రక సంఘటనలు సూచిస్తున్నాయి. కాబట్టి గౌతమ బుద్ధుడు చెప్పిన కొన్ని అద్భుతమైన సందేశాలను, తత్వాలను, సూక్తులను మన జీవితంలోనూ అనుసరిస్తే అది విజయానికి మార్గం సులభమవుతుంది. అంతేకాదు, మన జీవితంలో శాంతి మరియు సంతోషం పెరుగుతుంది. ఈ సందర్భంగా బుద్ధుని అద్భుతమైన ఆలోచనల్లోని కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఏంటో చూద్దాం. బుద్ధుని సందేశాలలో ఈ మూడు ముఖ్యమైన విషయాలను అందరికీ చెప్పండి. ఉదార హృదయం, దయగల ప్రసంగం మరియు సేవ మరియు కరుణతో కూడిన జీవితం మానవాళిని పునరుద్ధరించే విషయాలు. వీటిని ఎప్పటికీ మర్చిపోకండి. బుద్ధుని సందేశాల ప్రకారం గతం గురించి ఎక్కువ ఆలోచించొద్దు, భవిష్యత్తు గురించి అత్యాశపడొద్దు, కేవలం ప్రస్తుతం సమయం పైన దృష్టి పెట్టండి. అయితే గతం గురించి కొన్ని గుణపాఠాలు నేర్చుకోవాలి. భవిష్యత్తులో కలలను నిజం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కేవలం ఈ రోజు మాత్రమే శాశ్వతమని గుర్తుంచుకోండి. ఒక కొవ్వొత్తి నుండి వేలోది వేలాది కొవ్వొత్తులను వెలిగించవచ్చు. దీనివల్ల కొవ్వొత్తి యొక్క జీవితం తగ్గించబడదు. అలాగే భాగస్వామ్యంతో పనిచేయడం ద్వారా ఆనందం ఎప్పుడూ తగ్గదు. అలాగే మీ జీవితాన్ని వెయ్యి మంది ప్రజల జీవితాలను ప్రకాశించే ఒక బీకాన్గా మార్చండి. మరొకరు ఎదగడానికి మీరు బాధ్యత వహిస్తే మీకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీతో ఉన్న జ్ఞానం మరియు అర్థాన్ని ఇతరులతో పంచుకోండి. మీరు అభివృద్ధి చెందిన వ్యక్తిగా జీవించండి మరియు ఇతరులను మెరుగుపరచండి. శరీరాన్ని మంచి ఆరోగ్యంతో ఉంచడం ఒక కర్తవ్యం. లేకపోతే మన మనస్సును దృఢంగా, స్పష్టంగా ఉంచలేం. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచితేనే మనస్సు మరియు ఆలోచనలు ఆరోగ్యంగా ఉద్భవించి జీవితంలో విజయం సాధించగలవు. ఈ వాస్తవాన్ని తెలుసుకోండి. సాధ్యమైనంత వరకు ఈ లోకంలో అందరినీ ప్రేమించండి. ఎందుకంటే మీరు నిరాశలో ఉన్నప్పుడు వారు మిమ్మల్ని ఓదార్చడమే కాదు, మీకు మద్దతుగా నిలుస్తారు. మిమ్మల్ని ప్రేమించే వారి వల్ల మీ బాధ తగ్గిపోతుంది. అయితే మీరు ఎవరిని ప్రేమించకపోతే మీ జీవితంలో ఏమీ జరగదు. మీ జీవితం పనికిరానిదిగా మారిపోతుంది. మీరు ఎవరితో మాట్లాడినా మంచిగా మాట్లాడటం ముఖ్యం. మీరు ఎంత శాంతంగా మాట్లాడితే అంత మంచిది. అంతేకాదు, అర్థవంతమైన మాటలు అతి తక్కువ మాట్లాడినా చాలు. దీనివల్ల చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అదే మీరు అర్థరహితంగా వెయ్యి పదాలు మాట్లాడినా ఫలితం శూన్యమే. ఇతరులను జయించడం కంటే తనను తాను జయించుకోవడం గొప్ప పని. ఎవరైనా నాయకుడిగా లేదా కాపలాగా ఎవరినైనా నియంత్రించవచ్చు, కానీ నిజమైన వీరత్వం తనను తాను నియంత్రించుకుని జీవించడం మరియు జీవితంలో విజయం సాధించడం. మీరు నియంత్రణతో జీవిస్తే మీరు జీవితం అనే మహాసాగరాన్ని సులభంగా దాటొచ్చు.